Hello people, welcome to my channel Madhavi MK. Ready అయినా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, చిన్న ఫంక్షన్ ఉంది. సో ఈ vlog వచ్చేసి గోయింగ్ టు అమ్మమ్మ హౌస్. మమ్మీ డాడీ కూడా వస్తున్నారు కార్ తీసుకొని. వాళ్ళు వచ్చినాక మా షూట్ చేస్తా, చూపిస్తా వాళ్ళని. First time on my YouTube channel, my mom and dad. Hi చెప్పు రిక్సా.
People, hi.
Hi చెప్పు. ఇటు చూడు. Hi people.
Hi people.
Hello.
మా వాళ్ళ ఇంటికి పోతున్నాం.
We are going.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. Hi people.
This is mom. This is dad.
దూరం. అమ్మమ్మ. తాత.
అమ్మమ్మ. దూరం. దూరం.
దూరం.
అమ్మమ్మ.
మా అమ్మమ్మ దూరం.
Bye people, hi people. Bye నాన్న.
బరాను.
అట్లా కూడా తీస్తారా?
చోటు, హాయ్ చెప్పురా. <laughs> నేను డిప్ప తీసిన పెడతా యూట్యూబ్ ఛానల్.
నూనె రాసేది ఇందులో. జర నీళ్ళు చల్లు. లైట్గా నీళ్ళు.
ఇది మా తాత గ్రేవ్ యార్డ్. మా తాత అంటే మా అమ్మ వాళ్ళ డాడీ. చెప్పురా రిక్సన్, రిక్సన్.
హాయ్ చెప్పు మీ మమ్మీకి. ఇట్లా హాయ్ చెప్పా మమ్మీకి, హాయ్ చెప్పు మమ్మీకి, హాయ్. మెల్లగా బట్టతోని.
అందరు వస్తారు. ఈమె మా పిన్ని, కానీ మేము అక్కనే పిలుస్తాం.
వచ్చినట్టే వాళ్ళు వస్తున్నట్టు అంటే మేము వచ్చినాము.
హాయ్ రిక్సన్.
ఇది ఇట్లా యూట్యూబ్లో పెడతారా మీరు?
చో.
అది కుతుబ్ మినార్ నిలబెడుతున్నావు.
ఇక్కడ దగ్గర రా, అక్కడ దూరం పోతే పడతారు, ఇక్కడ దగ్గర రా. అటు మొక్కలు చేయి.
అందరూ వస్తారా? కవర్ అవుతారా?
మా అమ్మమ్మ ఇంటి. This is my అమ్మమ్మ హోమ్. ఎంటర్ అయినాం. This is
hi.
Hi చెప్పే గట్టిగా. మామ హాయ్ మామ.
మా
హాయ్ పక్క, హాయ్ చెప్పక్క.
అమ్మగారి ఇంటికి వచ్చినాము.
మా అమ్మగారి ఇంటికి వచ్చాం.
ఏ పీపుల్.
పోతున్నాం ఇంటికి, అయిపోయింది ఫంక్షన్. పోష్ బాయ్ చెప్పు.
బాయ్ Bye bye.
బాయ్.
ఇక్కడ.
బాయ్.
ఓహో బాయ్.
నీవు లేవు.
ఉన్నారా బాయ్?
ఇప్పుడు.
పోతున్నాం ఇక ఇంటికి పోతున్నాం. Back to home. ఇంటికి వచ్చిన, అయిపోయింది. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కాడికి వెళ్ళి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయి వచ్చేసినాం, ప్రశాంతంగా అయిపోయింది అంతే. ఈరోజు సండే అట్లా గడిచిపోయింది. ఈరోజు సండే. రేపటి నుంచి రియాకి ఎగ్జామ్స్, ఆఫ్టర్నూన్ స్కూల్, ఎందుకంటే ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కదా తెలంగాణలో, అందుకే మీ పిల్లలకు కూడానా. ఇంకేం చెప్పాలనుకుంటున్నా, రేపు మళ్ళీ మంచి ఒక వ్లాగ్తో, కొత్త వ్లాగ్తో కలుస్తాం. అంటిల్ వరకు please like, share and subscribetomychannel Madhavi MK.